హాయ్ అండి, welcome back to Bhulakshmi recipes or blogs. ఈరోజు భూలక్ష్మి రెసిపీస్లో కర్డ్ రైస్ అయితే చేయబోతున్నాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నేను కర్డ్ రైస్ ఎలా చేస్తున్నానో మీకు అర్థమవుద్దండి. చూడండి, ఒక కప్పు రైస్ తీసుకున్నాను, ఒక కప్పు పెరుగండి తీసుకొని రెండు అలా కలవబెట్టుకోండి. ఏ కప్పుతో పెరుగు తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు వాటర్ అండి వేసుకోండి. సన్నగా తురుము పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, అల్లం అండి వేసుకోండి. తురుము పెట్టుకున్న అల్లం మీకు అలా వేయడం ఇష్టం లేకపోతే దంచి కూడా వేసుకోవచ్చండి. అన్నీ ఒకసారి అలా కలవబెట్టుకోండి. ఈ కర్డ్ రైస్ ఉదయం తీసుకోవడం వల్ల కడుపుకి చాలా హాయిగా, చాలా చల్లగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. మనసుకైతే హాయిగా ఉంటుంది, ప్రాణం లేచొచ్చినట్టు ఉంటుందండి. అందులోనే రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. వేసుకొని ఒకసారి కలవబెట్టుకోండి. నెక్స్ట్ తాలింపు అయితే వేసేసుకుందామండి. తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకోండి. అందులో కొద్దిగా ఆయిల్, తాలింపు దినుసులండి, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, కొద్దిగా మినపప్పు అండి. నెక్స్ట్ రెండు ఎండుమిర్చి అండి, అలా కట్ చేసుకుని వేసుకోండి. కొద్దిగా కరివేపాకండి. అంతేనండి, తాలింపు అయితే రెడీ. సైడ్ తీసుకోండి. సైడ్ తీసుకున్న తాలింపునైతే కర్డ్ రైస్లో కలుపుకోండి. మొత్తం కలవబెట్టుకొని హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో ఉంచి తిన్నారంటే ఉంటుందండి, సూపర్ అండి. టేస్ట్ అయితే రెండంతలు పెరిగిపోద్ది ఫ్రిడ్జ్లో పెట్టి తినడం వల్ల. దీనికి కాంబినేషను టమాటా పచ్చడి ఉంటుంది కదండి, దానికైతే చాలా బాగుంటుంది. ఆనియన్ పచ్చిమిర్చితో అలా గార్నిష్ చేసుకొని తింటే ఉంటుంది, సూపర్ అండి. ఉదయం పనికి పోయే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి తొందర తొందరగా ఇలా చేసుకొని తినేసి వెళ్తే సూపర్గా ఉంటుందండి, కడుపుకి చల్లగా ఉంటుంది. ఇవి ఈ సమ్మర్లో ఈ కర్డ్ రైసే ఎక్కువ తీసుకోవాలండి, అప్పుడు శరీరానికి బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్.